నా పేరు పోత సునీతక్క, నేను కంటోన్మెంట్ ఏరియా నుండి వచ్చాను.
అంటే ఏంటక్క మీ డిమాండ్స్ ఏంది ఇక్కడ?
మా డిమాండ్స్ ఏంటంటే, మేము ఉద్యమకారులము. గత 23 ఏళ్ళ నుండి telangana కోసము కొట్లాడి లాఠీలు తూటాలు విరగొట్టిన వీపులు మాయి. మేము telangana అట్లా సాధించుకున్నాము. అందులో ఒకటి ఈ congress గవర్నమెంట్ ఏర్పడి 2 సంవత్సరాలు అవుతుంది. గత 2 సంవత్సరాల నుండి revanth reddy గారే అన్నారు, ఉద్యమకారులకు 250 గజాలు ఇస్తాము, హెల్త్ కార్డు ఇస్తాము, వాళ్ళకు ఐడి కార్డు ఇస్తాము అని చెప్పిన revanth reddy గారిని మాకు అమలు చేయాలని మేము డిమాండ్తో ఈరోజు వచ్చాము.
అంటే ఉద్యమంలో మీరు ఏం చేసేది అక్క?
నేను కంటోన్మెంట్ జేఏసీలో పనిచేసినాను. నాకు శ్రీనివాస్ రెడ్డి ఓయిలో చనిపోయినప్పుడు తూట, ప్లాస్టిక్ తూట దిగింది.
దిగిందా?
మేము ఇంకోటి revanth reddy అని ఏమంటుండంటే, ఇప్పుడు ఎవరు ఎఫ్ఆర్ఐ కేసు ఉందో, ఎవరి మీద ఏపీఎస్ల కేసులు అయినాయో అవి తెచ్చిన వాళ్ళకు నేను 250 గజాలు ఇస్తా అని ప్రకటించిండు. ఎవరు కేసులు పెట్టుకోవాలి అనే ఆలోచన రాదు. ఇలాంటి గవర్నమెంట్ వచ్చి ఇట్లా చేస్తుందని కూడా మేము
అంటే ఉద్యమకారులు అందరి మీద కేసులు కాలేవట, ఎఫ్ఐఆర్ ఎట్లా తీస్తారు?
ఎట్లా అయితే మేము చేసుకోలే. మా మీద కేసులు అయితే కూడా మేము కేసులు లేకుండా పనిచేసిన వాళ్ళం. అలాంటి వాళ్ళ మీద ఇప్పుడు కేసులు అయితే ఎఫ్ఐఆర్ అయితేనే మేము 250 గజాలు ఇస్తాము, ఐడి కార్డు ఇస్తాము అనడము తప్పు. ఎంతంటే వంట వార్పు రోడ్ ఎక్కిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు ఉద్యమకారులు అవుతారు. నువ్వు లోకల్లో, బస్తీలల్లో, గ్రామాలల్లో, మండలాల్లో, జిల్లాలల్లో కనుక్కొని వీళ్ళు నిజంగానే ఉద్యమకారులా కాదా, వీళ్ళు ప్రజల మధ్యలో పనిచేస్తుండా చేయట్లేదా అని కనుక్కున్నాకనే మాకు మీ గవర్నమెంట్ నుండి వచ్చేటి మాకు అందియాలని మా డిమాండ్లతోని ఇక్కడికి వచ్చినాం.
Thank you.
ఇంకో మాట్లాడు, ఈరోజు నువ్వు ప్రపంచ అందాల సుందరిని తెచ్చి 350 కోట్లు ఖర్చు పెడుతున్నావు. ఇవాళ యువతి డ్రగ్స్, గంజాయి మత్తులో ఊగుతుంది. నువ్వు దాన్ని లేకుండా నిర్మాణం చేస్తే బాగుంటుంది. బాల కార్మికులు 8, 9, 10 చదివిన వాళ్ళు ఇవాళ స్కూళ్ళల్లో డ్రగ్స్ ప్రోగ్రామ్ చేస్తే వాళ్ళు మత్తులో ఊడి గంజాయిలో ఉండి తల్లిదండ్రులు వినకుండా అయిపోతుంది. తల్లిదండ్రులు ఆస్తులు అమ్ముకొని మా పిల్లలు చదువుకొని మంచి ఉన్నంత స్థాయిలో ఎదుగుతారని వాళ్ళని భూములు, జాగలు, ఒంటి మీద బంగారం పుస్తమట్టలు అమ్మి తల్లిదండ్రులు పెట్టిన వాళ్ళు ఉన్నారు. అలాంటి నిర్మాణం చేయ బాల కార్మికులు భారతదేశంలో 70 లక్షల మంది ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఇటుకలు మోసేటోళ్ళు, రోడ్లు మోసేటోళ్ళు, వాళ్ళకి పర్మనెంట్ చేయి నువ్వు. అది telangana నిర్మాణం అంటే. telangana ను నేను ప్రపంచ దేశంలో చూపిస్తా అంటే 108 దేశాలతో సమానం ఈ telangana. సిరి సంపదలున్న telangana ను యువతను తెచ్చి సగం బట్టలతోని చార్మినార్ చుట్టూ తిప్పితే అది మొగోళ్ళు చూసి సొల్లు గారుచుకునేదే తప్ప ఇంకేం లేదు. ప్రపంచం సుందర వాళ్ళతోని ఒరిగింది ఏం లేదు. మన రాష్ట్రాన్ని బస్టి పట్టించి పరువు తీసిండ్రు. ఇంకోటి, ఆదివాసులు అంటే ఈ దేశానికి మూలవాసులు. అలాంటిది ఆ ఆది నుండి అంత వరకు పోరాటం చేసి పీపుల్ వారు కానీ నక్సలైట్లు కానీ వాళ్ళు పీజీ పిహెచ్డి చదివి వాళ్ళు కుటుంబాన్ని త్యాగం చేసి వాళ్ళు అడవి బాట పట్టి ఆదివాసుల కోసం పనిచేస్తే ఆపరేషన్ కంగారుతో ఇవాళ వాళ్ళను modi గవర్నమెంటు 2006 వరకు మార్చి 31 వరకు లేకుండా చేస్తానే modi గవర్నమెంట్ హెచ్చరిస్తుంది. అయ్యా modi, నువ్వు ఉద్యోగం ఇస్తా, ఎక్కడ నిరుపేదలు లేకుండా చేస్తాను, గూడు నీడ వైద్య ఇస్తా అని చెప్పు. నువ్వు operation kagar చేసి వాళ్ళ శవాలు కూడా రాకుండా ఇవాళ నువ్వు పాల మిలిటరీ వాళ్ళు ఉన్నారా, ఆర్ఎస్ గుండాగాళ్ళు ఉన్నారా? సచ్చిన శవాలు ఎన్కౌంటర్ అయితే డ్యాన్స్ చేసిన చరిత్ర లేదు. మలి దశ తొలి దశలో కూడా పనిచేసిన వాళ్ళు కూడా మా తాతలను అడిగినా కూడా ఇలాంటి మా మిలిటరీ వాళ్ళు ఎక్కడ, ఎందుకంటే వాళ్ళదో పోరాటం మాదో పోరాటం, వాళ్ళు సచ్చినా మేము సచ్చినా కన్నీరు పెట్టే తల్లిదండ్రులే కాబట్టి అని ఎక్కడ పాల మిలిటరీ వాళ్ళు డ్యాన్స్ వేసింది లేదు. ఇలా నక్సలైట్లు చనిపోతే మీరు డ్యాన్స్ వేసుకొని ఎంజాయ్ చేసి వీడియోలు పెడుతున్నామంటే modi నువ్వు ఆర్ఎస్ గుండా ఈజాన్నే మొత్తము అడవి బాటలో పట్టించి మా ప్రాణాలకు మానాలకు రక్షణ లేకుండా చేపిస్తున్నాం. తస్మా జాగ్రత్త. నువ్వు ఒకవేళ భారతదేశాన్ని ఏం చెప్పాలి? ఎక్కడ ఉద్యోగము, విద్య, వైద్య, గూడు, నిరుపేదలకు ఇండ్లు ఇస్తా అని చెప్పాలి. అయినా నీకు పిల్లల జల్లా ఉంటే కదా, మా పిల్లలను ఆ చదివి విలువ, ఆ పిల్లల విలువ తెలిస్తే కదా నువ్వు వాళ్ళను చచ్చిన శవాలు ఇవ్వకుండా భయపడుతున్నావంటే వాళ్ళు ఏమన్నా మానవ బాంబులు అవుతుండ్రా? నువ్వు ఇవాళ బూడిదకు చూసి కూడా భయపడుతున్నావంటే telangana గడ్డ ఎలాంటిదో నీ ఈ రోజు నీకు ఆన్సర్ చెప్తుంది. నేనేమంటున్నా అంటే మళ్ళీ కూడా చెప్తున్నా, ఆ రోజు అడవి మీద నల్లమల్ల అడవికి చర్చలలో పిలిచి అడవిలో కూడా అన్నలను అట్లే చేసింది. ఆ గవర్నమెంట్ పేరు నేను చెప్పను, ఆ అడవే మీకు బుద్ధి చెప్పింది. ఈరోజు ఆ అడవియే మీకు బుద్ధి చెప్తుంది. ఆదివాసులు ఈ మూలానికి దేశానికే వాళ్ళు ఒక ఆదివాసులకు గుర్తించి వాళ్ళ భూములను వాళ్ళని కాపాడుకోవాలి. బడాబాబులకు వేల కంపెనీలను ఇచ్చడానికి ఈ భారతదేశం ఏడ పని చేస్తుంది? ఇప్పుడు కంపెనీలు ఉంటాయి మన రాష్ట్రంలో, మన రాష్ట్రం పిల్లలు ఎవరు పనిచేయడు. పిహెచ్డి పీజీలు చదువుతారు, కార్మికులుగా పనిచేస్తారు, 15,000కు చేస్తారు. ఆ జీతం వచ్చేది కూడా నమ్మకం లేదు ఇవాళ మా పిల్లలకు. ఓఈకేలో వాళ్ళ మీద కేసులు పెడతావు, వేల కేసులు ఉన్నాయి. ఇవాళ వాళ్ళ కేసులు తిరిగి వాళ్ళ పెళ్ళిళ్ళు అయ్యే పరిస్థితులే లేదు. 30 ఏళ్ళు కాకముందే డ్రగ్స్ గంజాయి మాపులో telangana ఊగుతుంటే నువ్వేం డెవలప్ చేసినావు modi? నువ్వేం చేస్తున్నావు modi? amithsha modiకి వాళ్ళు చదువుకుంటే కదా, రాజ్యాంగం చదివితే కదా, నీకు రాజ్యాంగం మీద అవగాహన ఉంటే కదా, అడ్డదారిగా వచ్చి ఆర్ఎస్ఎస్ గుండాగలను పెట్టి నా రాష్ట్రాన్ని పాడు చేస్తున్నావు. ఇవాళ ఆ రాష్ట్రాన్ని పాడు చేస్తున్నావు కాబట్టి నేను ఒకటే అడుగుతున్నా, 8th 9th class చదివే పిల్లలు ఒక్కొక్కరు బాల కార్మికులు భారతదేశంలో 75 లక్షల మంది ఉన్నారు. వాళ్ళ కోసం నువ్వేం చేస్తావని అడుగుతున్నా. దేశాన్ని అభివృద్ధి చేస్తానని అంటున్నావు. ఇలా అడవిని కాపాడుకోకపోతే, అడవి సంపదలను కాపాడుకోకపోతే మనకు ఆక్సిజన్ ఎన్నుండి అందుతుంది? మన ప్రాణాలు ఇప్పుడు 30 ఏళ్ళు ఉన్న కాడ 15 ఏళ్ళు కూడా ఉండేది. నేను అది హెచ్చరిస్తున్నా, దయచేసి operation kagar ఆపాలి. వాళ్ళ చర్చలలోకి వస్తా అన్నారు, ఆ చర్చలు మీరు మాట్లాడాలి. amithsha modiకి ఒకటే, బడా కంపెనీలకు ఇచ్చి మా పిల్లల భవిష్యత్తు ఆగం చేయొద్దని. ఇంకో రాబోయే రోజులలో దీనికోసం మళ్ళా ఉద్యమించే అవకాశం ఉంటుంది. మాకు ఉద్యమాలు అంటే telanganaలో ఏమో మాకు చదువు చెప్పే అవసరం లేదు. గత 70 ఏళ్ళ నుండి ఉద్యమాలలో ఏది ఎట్లా సాధించుకోవాలో మాకు అనుభవం ఉంది. మా తాతల చరిత్ర చెప్పిండ్రు. 180 దేశాలతో ఈ సమానం మన telanganaను. అలాంటి telanganaను ఇవాళ బస్టు పట్టించిన అందాల పోటీ పెట్టి నా అక్క నాటేసి అక్క అందగా లేదా, ఊడ్చి అక్క అందగా లేదా, ఇళ్ళలో పనిచేసి అక్క అందగా లేదా, నువ్వు ఆ ప్రపంచ సుందరులను తెచ్చి వేల కోట్లను ఖర్చు పెట్టి అలా 72 నేను అది అభివృద్ధి చేస్తున్నాను. ఏడా అభివృద్ధి చేసినావయ్యా? ఫ్రీ బస్సు పెట్టిన వెంట్రుకలు బట్టి కొట్టుకుంటాను. వైట్ రేషన్ కార్డులో ఇస్తాను, ఇయ్యలేదు. ఈ వేళ వరకు ఇందిరమ్మ ఇల్లు ముగ్గు పోయలేదు, చదువుకున్న జాబులు ఇయ్యలేదు. ఉద్యమకారులకు MR FRI case అయ్యి జైలు పోయిన వాళ్ళకి ఇస్తాను. ఏడిస్తున్నావు? నీకు ఎవరు ప్రశ్నించి గొంతు ఇచ్చి రోడ్ల మీద ఎక్కుతున్నావా వాళ్ళకు నీకు ఒక పోస్ట్ ఇస్తున్నావు, ఒక ఇస్తున్నావు, కూర్చొని పెడుతున్నావు. ప్రశ్నింత గొంతును అనగవెదుకుతున్నావు. ఓ పిల్లలు పిహెచ్డి చదివిన పిల్లల మీద కేసులు పెట్టి ప్రశ్నించిన ప్రతి గొంతుకు నక్సలైట్ అని పడుతున్నావు. ఆడ మగ తేడా లేకుండా. నువ్వు రేవంత్ అన్న, నువ్వు గత 100 ఏళ్ళు నీ వాళ్ళ పరిపాలించని కానీ ప్రజలతోనే ఆట ఆడుకున్న ఏ గవర్నమెంట్ కూడా నిలవలేదు.